దగ్గరకు దగ్గరకు
ఏం పట్టేస్తున్నావు?
దగ్గరకు దగ్గరకు.
ప్రారంభించినము. ప్రారంభ ధన్యవాదాలు నేను అనుమతించినందుకు. ఇద్దరికి చెప్తున్నాను, మీకు మోడీ గారికి ఇద్దరికి ధన్యవాదాలు చెప్తున్నాను. తప్పకుండా తప్పకుండా అన్న అన్న ఒకటి ఈ ఏడున్నర ఉన్నది జర దాన్ని పని చేయాలని. ఏడున్నర ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్నది, సెవెన్ పాయింట్ సిక్స్, ఇంకొక రెండున్నర క్వింటాలు పెంచాలా అంటే ఎకరానికి ఒక పది క్వింటాలు దిగుబడి వస్తుంది నాకు. అది ఒకటి ఇచ్చేటువంటి ఆర్డర్ మంచి అవుతుంది. ఓకే అన్న, ఓకే, thank you. పోయి కలెక్టర్ రాసుకో.
కష్టమే, ఒకసారి మీరే చెప్పాలి.
వంద గ్రాములు ఎక్కువ వస్తుందా? అందరికీ నమస్కారం. మార్కెట్లో మద్దతు ధర లేని కారణంగా రైతులు పండించినటువంటి ప్రతి పంటని మద్దతు ధరతో ప్రభుత్వాలతో కొనుగోలు చేయించి రైతులకు లాభం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఆదిలాబాద్ మార్కెట్లో సోయా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మిత్రులు టీసీసీ అధ్యక్షులు భోజారెడ్డి గారు, మార్కెట్ అధికారి అయినటువంటి ప్రవీణ్ గారు, మిగతా అధికారులు, నాయకులంతా కూడా రైతులు ఈ యొక్క కొనుగోలు కేంద్రం సందర్భంగా హాజరు కావడం జరిగింది. ఈ ఉన్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వాలు కొనుగోలు చేస్తే తప్ప రైతు మనుగడ కష్టమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తాం. ప్రత్యేకంగా పత్తికి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరిచ్చి వేల కోట్ల రూపాయలు ప్రభుత్వమే భరించి ఈరోజు కొనుగోలు ప్రారంభించిన సంగతి రైతులందరికీ తెలుసు. సోయాబీన్ విషయంలో కూడా రైతులు పండించిన పంటంతా కూడా ఇంటికి వచ్చింది కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినటువంటి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన సందర్భంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇబ్బందులు అవుతున్నాయని అంటే ప్రత్యేకంగా మంత్రి గారిని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసిన కేంద్రం పూర్తిగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి మీరు వెంటనే ఉత్తరం రాయాలని చెప్పిన సందర్భంగా మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తరం రాసిన వెంటనే కేంద్రం నుండి ప్రత్యేకంగా తెలంగాణ కొరకు మొట్టమొదటిగా అనుమతులు ఇవ్వాలని పోయినటువంటి సందర్భంలో దేశం మొత్తం మీద కూడా ఈరోజు కొనుగోలు కేంద్రాలకు కేంద్రం ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం, రైతులు ఇబ్బందులలో ఉన్నారు. ప్రభుత్వాలు మానవతా దృక్పథంతో రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగానే ఇటు పత్తి కానీ సోయాబీన్ కానీ కొనుగోలు చేయడం జరిగింది. ఈ మధ్యన నిన్న మొన్న దాకా అధికారంలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఆదిలాబాద్ మార్కెట్లో రైతులు ఇబ్బందులు పడితే ఎక్కడో యాభై కిలోమీటర్ల దూరంలో రోడ్డు మీద కూర్చుండి రైతులు పడుతున్నటువంటి బాధలు తెలుస్తలేవని మాట్లాడే వాళ్ళకు కొంత విషయాలు చెప్పాలనుకున్నాం. అధికారంలో ఉన్నప్పుడు రైతుల గురించి ఏది కూడా పట్టించుకునే పరిస్థితి లేకుండే ఈరోజు రైతులకు ఉన్నటువంటి కష్టాలను నేను ప్రత్యక్షంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సహకారం తీసుకుని నేను రాజకీయ వైషమ్యాలకు పోకుండా, నేను రాజకీయ విభేదాల గురించి ఆలోచించకుండా రైతుల గురించి ఆలోచించేటటువంటి వ్యక్తిని. ఈరోజు సోయాబీన్ కొనుగోలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేదని అధికారులు చెప్పినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో కొనాల్సిందే, మీ సహకారం కావాల్సిందే అని వెళ్ళి నాలుగు రోజులు అధికారుల చుట్టూ మంత్రుల చుట్టూ తిరిగిన తర్వాత ఈరోజు కొనుగోలు నిర్ణయం అనేది జరిగింది. ఈరోజు ఆది